ఏదైతే నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వందల ముప్పై మూడు స్కూల్ పాఠశాలలు మన నిజామాబాద్ జిల్లా మొత్తంగా ఉన్నాయి ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్స్ ఉందో దానికి ఒక నూట ఇరవై ఐదు రూపాయలు తీసుకోవాలని చెప్పింది కానీ ఇక్కడ రా ఏదైతే కార్పొరేట్ ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు సుమారు పేద బడుగు వేలైన విద్యార్థుల దగ్గర నుంచి ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి వెయ్యి రూపాయల నుంచి ఐదు ఐదు వేల దాకా కూడా వసూలు చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది ఈ రోజు అడుగుతా ఉన్న సుమారు జిల్లా వ్యాప్తంగా రేపు రాబోయే పబ్లిక్ ఎగ్జామ్ లో పదకొండు వేల మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయబోతున్నారు ఇప్పటి నుంచే తల్లిదండ్రులు కూడా ఎంతో మంది మా దగ్గరకి వచ్చి మాకు ఎంతోమంది వారి యొక్క బాధను నిర్వహించుకోవడం జరిగింది ఎందుకంటే మేనేజ్మెంట్ తోటి మాట్లాడతామంటే ఆ మేనేజ్మెంట్ ఎక్కడ వాళ్ళ పిల్లలను ఎక్కడ తొక్కి తొక్కేస్తారో హాల్ టికెట్లు ఏదైనా భయపాతలకు గురి చేస్తారన్న భయంతో ఈరోజు ఆ తల్లిదండ్రులు మాతోటి పరిచిపోవడం జరుగుతుంది అన్న ఇరవై నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఉంటే ఒక్కొక్క ప్రైవేట్ పాఠశాల యజమాని కానీ కార్పొరేట్ యజమాని కానీ వెయ్యి రూపాయలు చొప్పున ఏ విధంగా తీసుకుంటామని ఈరోజు బీడీఎస్ఎఫ్ మేము ప్రశ్నిస్తా ఉన్నాం వైపు ప్రభుత్వం దప్పాల వారీగా ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు బకాయలు ఇప్పటికే ఫ్రీ రిమండ్మెంట్ కాలేజ్ విడుదల చేయకుండా మరి అదనంగా ఇప్పుడు పబ్లిక్ ఎగ్జామ్ వస్తున్నాయనే బాధతో పేద బలహీన దగ్గర వసూలు నూట ఇరవై రూపాయలు మాత్రమే తీసుకోవాలి కానీ అధిక ఫీజులు అనే అంటే ప్రత్యేక క్లాస్ అని ఒక సాకు తోటి దాని ద్వారా ఇంకా స్కూల్ ఫీజు డెవలప్ ఫీజు అనేసి మెచ్ఛార్జ్ అనేసి ఏదో ఒక పేజ్ వంకాలు పెట్టి దాని ద్వారా వేలకు వేలు ఫీజు లాగుతున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి లేని ఏడలా ఏదైతే ఈ నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వందల ముప్పై మూడు పాఠశాలలకు సంబంధించినటువంటి బడుగు బలమైన చెందినటువంటి విద్యార్థులు పదకొండు వందల పదకొండు వేల మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయకొచ్చు వెంటనే దీనిపైన కనుక స్పందించకపోతే స్థానిక విద్యాశాఖ అధికారులు స్పందించాలి వెంటనే ఏ దౌర్జన్యంగా తల్లిదండ్రుల నుంచి విద్యార్థుల నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తున్నటువంటి ఆ పాఠశాల యొక్క యజమాని చట్టరీతమైన చర్యలు తీసుకోవాలా అదే విధంగా పాఠశాల గుర్తుముని రద్దు చేయాలని బిడిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం లేని ఏడా ఏదైతే భవిష్యత్తు భవిష్యత్తులో ఏదైతే విద్యా సంస్థలు ఉన్నాయో మేము ఇలాగే మా మొండి వైఖరిని సాగిస్తాం ఇలాగే మేము ఇష్టం వచ్చినట్టు మా ఇష్టాల అనుసారంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఇష్టం వచ్చినట్టు నూట ఇరవై కనుక ఆయా ఇసుకుల ముందర ధర్నాలు రాస రోగులు అందంగా కార్యక్రమం చేపడతామని ఈ విధంగా ఈ రోజు హెచ్చరిస్తాము